ప్రేమ కాలేజీకి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మద ప్రేమ అని చెప్పేసి అయితే చాలా గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ అయితే నర్మదా దగ్గరికి వచ్చి ఏంటక్క అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం ఒక్కసారి లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ టర్నింగ్ ఇచ్చుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ లెఫ్ట్ సైడ్ తిరుగుతూ ఉంటుంది. అక్కడ ఉన్న నర్మదా రైట్ సైడ్ టర్నింగ్ ఇచ్చుకో అని చెప్పేసి అయితే రైట్ సైడ్ తిరగమంటూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న ప్రేమ మాత్రం ఏంటక్క ఎందుకు ఇలా తిరగమంటున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నర్మదా మాత్రం అవునవును నేను అనుకుంటున్నదే నిజం, మొత్తం తెలిసిపోయింది నాకు, అది ఇదే ఇది అదే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ మాత్రం ఏంటి ఏమీ అర్థం కావటం లేదు, నువ్వు ఏం మాట్లాడుతున్నావో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్ర నర్మదా మాత్రం అవును నువ్వు ధీరజ్తో ప్రేమలో పడిపోయావు, ఎంత ప్ర ఎంత లోతు ప్రేమలో అంటే పీకల లోతు ప్రేమలో పడిపోయావు, ఆ విషయం నీకు అర్థమవుతుందా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ మాత్రం అక్క నువ్వు ఏదేదో మాట్లాడుతున్నావు, నాకు అవేమీ అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం నువ్వు రాత్రంతా నిద్రపోలేదు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ మాత్రం నీకెలా తెలుసక్క అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అవి నీ కళ్ళే చెప్తున్నాయి, చూసావా నీ కళ్ళు ఎలా ఉన్నాయో, అందుకే నేను గెస్ చేశాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ మాత్రం అవును రాత్రంతా నైట్ అవుట్ చేసి చదివాను బాగా, అందుకే ఇలా ఉన్నానేమో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. లేదు లేదు నాకు అర్థమైన ప్రకారం నువ్వు ధీరజ్తో ప్రేమలో పడిపోయి ధీరజ్నే అలా చూస్తూ ఆ బెంగ కూడా నీ మొహంలో కనిపిస్తుంది, ఆ విషయం నీకు అర్థం కావటం లేదు, అది నిజమే కదా నిజమే కదా అని చెప్పేసి అయితే నర్మదా ప్రేమను అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ మాత్రం ఏంటి అక్క ఇలా పసికట్టేస్తుంది, ఇప్పుడు ఏం చెయ్యాలి, ఇక్కడ నుండి ఎలాగైనా సరే తప్పించుకోవాలి అని చెప్పేసి అయితే అక్కడ నుండి జారిపోతూ ఉంటుంది. If you like this video please subscribe.